అంబేద్కర్ వర్ధంతిని సిద్దిపేట జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి సిద్దిపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పాల సాయిరాంతో పాటు పలువురు నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అంబేద్కర్ ఎనలేని కృషి చేశారని కొనియాడారు. నేటి తరం యువత అంబేద్కర్ ఆశయాల సాధన కోసం నిరంతరం పాటుపడి పనిచేయాలని సూచించారు. రాజ్యాధికారం సాధించే దిశగా బడుగు బలహీన వర్గాల ప్రజలు రాజకీయంగా పురోభివృద్ధి సాధించాలని ఆకాంక్షించారు.
సాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మేము భారత రాష్ట్ర సమితి పార్టీ తరఫున మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులర్పించినాం. వారి ఆశయాలు, వారు చూపిన మార్గం ఇంకా వెయ్యేళ్ళు బతకాలని, అదే రకంగా ఇటు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో వారు రాసిన రాజ్యాంగం ఆర్టికల్ త్రీ ద్వారానే సాకారమైంది కాబట్టి ప్రత్యేకించి తెలంగాణ ప్రజలు ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల ప్రత్యేకంగా కృతజ్ఞతా భావంతో ఉండాలని, అదే రకంగా సమాజంలో అన్ని వర్గాలు సమానమైన అభివృద్ధి, సమానత్వం సాధించాలని, రాజ్యాంగ ఫలాలు చిట్ట చివరి వ్యక్తి వరకు అట్టడుగు వర్గాల వారికి కూడా ఈ రాజ్యాంగ ఫలాలు సమానత్వం చేకూరాలని మేము మా భారత రాష్ట్ర పార్టీ పక్షాన అంబేద్కర్ గారి వర్ధంతి రోజున మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.